Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు, తెలంగాణ రాష్ట్రంలో TGPSC ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు, అనగా APPSC GROUP-1 ఆస్పిరెంట్స్కి, TGPSC GROUP-1 ఆస్పిరెంట్స్కి, గ్రూప్-2 ఆస్పిరెంట్స్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు 100% ఎకానమీ క్లాసెస్ని ఏ యాప్లో కూడా మీకు లేదు. 100% ఎకానమీ సిలబస్ని ఏ యాప్లో కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా మీకు ఎకానమీ సిలబస్ని పూర్తి చేయడానికి నేను ముందుకు రావడం అనేది జరిగినది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే APPSC అభ్యర్థులకు గ్రూప్-1లో ఎకనామిక్స్ ఉంది, గ్రూప్-2లో మేజర్ పార్ట్గా ఎకనామిక్స్ ఉంది. అదేవిధంగా TGPSC లో కూడా గ్రూప్-1లో ఎకనామిక్స్ ఉంది, గ్రూప్-2లో ఎకనామిక్స్ ఉంది, గ్రూప్-2లో ఎకనామిక్స్ ఉంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఇండియన్ ఎకానమీ ఒకటే, తెలంగాణ economy, AP economy separate సపరేట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు APPSCలో గ్రూప్-2లో 75 మార్కులకు గాను ఎకనామిక్స్ ఉంది. ఇందులో ఇండియన్ ఎకానమీ ఒక పార్ట్, రెండవది ఏపీ ఎకానమీ ఒక పార్ట్. అదేవిధంగా గ్రూప్-2 తెలంగాణ గ్రూప్-2 అభ్యర్థులకు 3 పార్ట్లు ఉంటాయి. 3 పార్ట్లలో అంటే ఒక్కొక్క పార్ట్ 50 మార్క్స్ గాను ఉంటుంది. 3 పార్ట్లు కలిపి మనకి 3 పార్ట్లు కలిపి మీకు 150 మార్క్స్కి తెలంగాణ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభ్యర్థులకు 100% ఎకానమీ క్లాసెస్ని నేను చెప్పడం కోసం నేను ముందుకు రావడం అనేది జరిగినది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు 100% క్లాసెస్ ఎకానమీని ఎవరూ కూడా అందించలేదు. నేను అందించడానికి ముందుకు వచ్చాను. తెలంగాణ రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో, అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో ఎకనామిక్స్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నేను ఈరోజు మీకు ఈజీ మెథడ్లో ఎకనామిక్స్ బోధించడానికి, అదేవిధంగా ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కూడా ఎకనామిక్స్ నేర్చుకునే విధంగా బోధించడానికి ఈరోజు ఆన్లైన్ ముందుకు రావడం అనేది జరిగినది. అయితే మన యాప్లో మన యాప్ పేరు ఏంటంటే మిత్రమా, economy venkatesh sir app. నా పేరు మీద ఉంటుంది economy venkatesh sir app అనేది.
మీకు ఈ యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ప్లే స్టోర్కి వెళ్ళి ECONOMY venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఇప్పుడు మన యాప్లో తీసుకురాబోతున్నటువంటి ఎకనామిక్స్ క్లాసెస్ ఎలా ఉంటాయి ఒకసారి గమనిద్దాం మిత్రమా. మన దాంట్లో ఎకనామిక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తెలంగాణ అభ్యర్థులకు, ఏపీ అభ్యర్థులకు 100కు 100% syllabus పూర్తి చేయడమే నా లక్ష్యం. ఓకేనా? syllabus పూర్తి చేయడమే నా లక్ష్యం. ఫస్ట్ పాయింట్, ఎన్ని వీడియోస్ వచ్చినా పర్లేదు, ఎన్ని గంటలు వచ్చినా పర్వాలేదు, ఖచ్చితంగా మీకు syllabus అనేదాన్ని పూర్తి చేస్తాను. ఒకటి. రెండవది ఏమనేసి అంటే మీకు తెలుగు మీడియంలో క్లాసెస్ చెప్పడం జరుగుతుంది, కానీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ మూడవది APPSC వాళ్ళకి 75 మార్క్స్ ఎకానమీ ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ అభ్యర్థుల కోసం మీకు తెలంగాణ అభ్యర్థుల కోసం TGPSC వాళ్ళకు అంటే 150 మార్క్స్కి ఎకనామిక్స్ అనేది గ్రూప్ 2లో ఉంటుంది. ఓకేనా? గ్రూప్ 2కి మీరు కనుక ఎకనామిక్స్ బాగా నేర్చుకుంటే గ్రూప్ 1కి నేర్చుకున్నట్టే. నెక్స్ట్ అదేవిధంగా ప్రతి నెల కూడా కరెంట్ ఎకానమీని మీకు మన యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? కరెంట్ ఎకానమీ మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మీరు సార్ ఎకనామిక్స్ చెప్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా బయట ఇన్స్టిట్యూట్లో చెప్పారంటే నేను హైదరాబాద్లో చెప్పాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చెప్పాను, వివిధ ఇన్స్టిట్యూట్లలో నేను బోధించి తర్వాత మీ ముందుకు రావడం అనేది జరిగినది. మిత్రమా గుర్తుంచుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం ఇప్పటి వరకు ఎకనామిక్స్ అంటే అర్థం తెలియని వాళ్ళు కూడా ఎకనామిక్స్ చెప్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి, ఏ యాప్ అంటే ఆ యాప్లో అమౌంట్ పెట్టి వేస్ట్ చేసుకోకండి. నన్ను నమ్మండి, ప్రతి ఒక్క పదానికి మీకు మీనింగ్ చెప్తాను. కాబట్టి ECONOMY venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అయితే సార్ మీరు దేనిని రెఫరెన్స్గా తీసుకుంటారు సార్, ఏ బుక్ని మీరు రెఫరెన్స్గా తీసుకుంటారు సార్ అనేది మీరు కనుక నన్ను అడిగితే, మొదటిది తెలుగు అకాడమీ బుక్స్ని నేను రెఫరెన్స్గా తీసుకుంటాను మిత్రమా, ఒకటి. రెండవది వచ్చి ఇంటర్ మొదటి సంవత్సరం ఫస్ట్ ఇయర్ ఎకనామిక్స్ బుక్స్ని పరిగణలోకి తీసుకుంటాను. నెక్స్ట్ మూడవది ఇంటర్ సెకండ్ ఇయర్ ఎకనామిక్స్ పుస్తకాన్ని పరిగణలోకి తీసుకుంటాను. చెప్పాలంటే తెలుగు అకాడమీ బుక్స్ చదివే వాళ్ళు గొప్ప కాదు, first year second year books చదివితే ఈ రెండు పుస్తకాలు కనుక ప్రతి ఒక్క పదాన్ని అర్థం చేసుకుంటే గ్రూప్ 1 రాయొచ్చు, గ్రూప్ 2 రాయొచ్చు, జేఎల్ ఎకనామిక్స్, డిఎల్ ఏదైనా మీరు రాసుకోవచ్చు. ఓకేనా? ఇది నెక్స్ట్ అదేవిధంగా మా గురువు గారు అయినటువంటి చిరంజీవి సార్ బుక్ని, చిరంజీవి సార్ బుక్ని నేను పరిగణలోకి తీసుకుంటున్నా. మా గురువు, నేను ఆయన పాదాల చెంట క్లాసు విన్న వ్యక్తిని. నెక్స్ట్ అదేవిధంగా ప్రతి సంవత్సరము ప్రభుత్వం విడుదల చేసేటటువంటి బడ్జెట్, సర్వేను కూడా మీకు అప్లోడ్ చేస్తా. కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్, కేంద్ర సర్వే, రాష్ట్ర సర్వేలు కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అదేవిధంగా ప్రతి నెల కరెంట్ ఎకానమీ, దాదాపు ప్రతి నెల కూడా కరెంట్ ఎకానమీ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. వీటిని కూడా న్యూస్ పేపర్ పరిగణలోకి తీసుకుని మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఎకనామిక్స్ ప్రాసెస్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో మీరు అమౌంట్ పెట్టి వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? కాబట్టి ఆలోచించండి, అభ్యర్థులు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఎకానమీ క్లాస్ 100% పూర్తి చేసే బాధ్యత నాది. అయితే ఎకనామిక్స్లో, ఎకానమీలో అంటే తెలంగాణ అభ్యర్థులకైనా కావచ్చు, ఏపీ అభ్యర్థులకైనా కావచ్చు, ఏ ఏ టాపిక్స్ ఎకనామిక్స్ బాగా అర్థం చేసుకోవాలి అంటే టీచర్ చెప్పకపోయినా కూడా, సారీ టీచర్ చెప్తే అర్థం చేసుకున్న టాపిక్స్ కొన్ని మాత్రమే ఉంటాయి. టీచర్ చెప్పకపోయినా మనకు మనం చదివే టాపిక్స్ కొన్ని ఉంటాయి. కానీ మేజర్ టాపిక్స్ మీరు అర్థం చేసుకోలేని టాపిక్స్ కొన్ని ఉన్నాయి. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతీయ ఆదాయం. జాతీయ ఆదాయం, జాతీయ ఆదాయం నేషనల్ ఇన్కమ్. ఇది మొత్తం కూడా కాన్సెప్ట్ ఓరియంటెడే. దీంట్లో ప్రతి ఒక్క పదానికి మీకు మీనింగ్ చెప్తా. నెక్స్ట్ రెండవది ద్రవ్యం. ద్రవ్యాన్ని కూడా అంటే ద్రవ్యంలో సంబంధించిన మేజర్ పార్ట్స్ మొత్తం చెప్పేస్తా కాన్సెప్ట్ ఓరియంటెడ్. నెక్స్ట్ మూడవది ద్రవ్యం తర్వాత ద్రవ్యోల్బణం, ద్రవ్యోల్బణం ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం గురించి చెప్తా. నెక్స్ట్ తర్వాత బ్యాంకింగ్, బ్యాంకింగ్ ఇది కూడా కాన్సెప్ట్ ఓరియంటెడే, బ్యాంకింగ్ గురించి చెప్తా. నెక్స్ట్ అదే విధంగా ప్రభుత్వ విత్తం, ప్రభుత్వ విత్తం ట్రేడ్ పాలసీ, ప్రభుత్వ విత్తం ట్రేడ్ పాలసీ. ఈ 5 టాపిక్స్ మీకు మేజర్ టాపిక్స్, మేజర్ టాపిక్స్ గుర్తుంచుకోండి. GROUP-1 అభ్యర్థులకైనా GROUP-2 అభ్యర్థులకైనా తెలంగాణ ఏపీ ఇద్దరికి కూడా మేజర్ టాపిక్స్ ఇవి. వీటిని నేను కాన్సెప్ట్ ఓరియంటెడ్ మొత్తం చెప్పేస్తాను. ఓకేనా? చెప్పి మిగతా వాటిని పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, సేవా రంగం వాటిని చెప్పుకుంటూ మొత్తం మీద మొత్తం syllabus కవర్ చేసే బాధ్యత నాది. ఓకేనా మిత్రమా? ఈ వీడియో యొక్క లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, thank you so much మిత్రమా.